Abhijit muhurat అంటే ఒక ప్రత్యేకత ఉంది. ఈ అభిజిత్ ముహూర్తం గురించి తెలుసుకుందాం. అభిజిత్ అనేది కాంతి లేని నక్షత్రం. పురాణాల్లో దీని వెనుక ఒక ఆసక్తికరమైన కథ కూడా ఉంది. అంద అందరూ టక్కున చెప్పే సమాధానం ఏంటంటే ఇరవై ఏడు అని. కానీ అభిజిత్ అనే ఒక నక్షత్రం ఉందని, దానికి కొంత ప్రత్యేకత ఉందని ఎంతమందికి తెలుసు? అభిజిత్ అంటే కనిపించని చుక్క అని మనం అనుకోవచ్చు. నిజానికి నక్షత్రం అనేది కూడా ఒక్కటి కాదు, అనేక నక్షత్రాల సమూహం. వీటిని ఇరవై ఏడు మండలాలుగా విభజించి వాటికి అశ్విని, భరణి అంటూ పేర్లను నిర్ణయించారు. ఇక అభిజిత్ విషయానికి వస్తే ఉత్తరాషాఢ నక్షత్రం చివరి పాదం, శ్రవణ నక్షత్రంలోని మొదటి పాదంలో పదిహేనవ వంతు భాగాన్నే అభిజిత్ నక్షత్రం అని అంటారు. ఈ నక్షత్రం వెనుక ఓ పురాణ కథ కూడా ఉంది. అదేంటో తెలుసుకుందామా? మనకున్న ఈ ఇరవై ఏడు నక్షత్రాలను దక్ష ప్రజాపతి కుమార్తెలుగా చెబుతారు. దక్షుడు వీరిని చంద్రునికిచ్చి పెళ్లి చేశాడు. అందరికన్నా రోహిణి మీదే చంద్రునికి ప్రేమ ఎక్కువ. ఆమెతోనే ఎక్కువ కాలం గడిపేవాడు. మిగతా నక్షత్రాలు ఊరుకున్నా శ్రవణం మాత్రం ఊరుకోలేదు. తనలాగే ఉండే తన ఛాయను తీసి తన స్థానంలో ఉంచి తండ్రి దగ్గరికి వెళ్ళింది. శ్రవణ నక్షత్రం వదిలిన ఛాయ పేరే అభిజిత్. అది ఇరవై ఎనిమిదవ నక్షత్రంగా ఏర్పడింది. ఆ తర్వాత కాలంలో దీనికి ఒక పవిత్రమైన స్థానం కూడా ఏర్పడింది. సర్వదోషాలను పోగొట్టే శక్తి ఈ నక్షత్రానికి వచ్చింది. ప్రతిరోజు ఈ నక్షత్రానికి సంబంధించిన సమయం ఉంటుంది. దీన్నే అభిజిత్ ముహూర్తము అని అంటారు. ఈ పదం ఒకప్పుడు పల్లెటూర్లకు కొత్త కాదు. కాలం మారింది కాబట్టి ఇప్పుడు అది అంతగా వినబడడం లేదు. అభిజిత్ లగ్నానికి పల్లెటూర్లలో ఇలా పిలిచేవారు. గడ్డి పలుగును భూమిలో పాతిపెట్టి దాని నీడ మాయమయ్యే వరకు ఉన్న సమయాన్నే గడ్డి పలుగు ముహూర్తం అనేవారు. అంటే మిట్ట మధ్యాహ్నం అన్నమాట. ఈ ముహూర్తంలో సూర్యుడు దశమ స్థానంలో ఉంటాడని, ఈ ముహూర్తం చాలా దోషాలను పోగొడుతుందని నమ్మకం. నిజానికి ఇది చాలా బలమైన ముహూర్తం. ప్రస్తుతం రామాలయ నిర్మాణం కోసం అయోధ్యలో జరుగుతున్న భూమి పూజను ఈ అభిజిత్ లగ్నంలోనే చేశారనుకుంటే దీనికి ఉన్న ప్రాధాన్యత ఏపాటిదో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. దీన్ని విజయ ముహూర్తం అని కూడా అంటారు. ఈ ముహూర్తం మధ్యాహ్నం పదకొండు నలభై ఐదు నుండి పన్నెండు ముప్పై వరకు ఉంటుంది. ఈ ముహూర్తంలోనే శివుడు త్రిపురాసుర వధ చేశాడు. ఇదే ముహూర్తంలో దేవతలు సముద్రమథనం ప్రారంభించారు. ఈ శుభముహూర్తంలోనే ఇంద్రుడు దేవ సైన్యాన్ని అధిరోహించాడు. శ్రీరాముడి జననం, సీతారాముల కళ్యాణం, భీష్మ పితామహుడు ధ్యానస్థితుడై ప్రాణాలను విడిచిపెట్టిన సమయం ఇవన్నీ ఈ ముహూర్తంలోనే జరిగాయి.
ఈ ముహూర్తంలో పెళ్లి జరిగింది కాబట్టి ఇలా కష్టాలు వచ్చాయనుకోవడం కూడా తప్పే. అసలు ఈ లగ్నంలో ఏ శుభకార్యం చేపట్టినా ఇక మిగతా విషయాలు ఏవీ ఆలోచించవలసిన అవసరం లేదు. ఈ ముహూర్తానికి సంబంధించి మరికొన్ని విశేషాలు. ఈ ముహూర్తం సమయంలో దక్షిణ దిక్కుకు ప్రయాణించడం మంచిది కాదని నారద సంహిత పేర్కొంది. దక్షిణ యమస్థానం కాబట్టి బుధవారం మాత్రం ఈ దిక్కుకు వెళ్ళరాదని నారద సంహితలో పేర్కొంది. అలాగే ఉపనయనం కూడా ఈ లగ్నం పనికిరాదని పేర్కొంది. కొన్ని మినహాయింపులు కూడా ఉన్నాయి. ఆ నక్షత్రాధిపతుల సమయంలో ఈ అభిజిత్ ముహూర్తం వస్తే మాత్రం దక్షిణ దిక్కుకు నిరభ్యంతరంగా ప్రయాణం చేయవచ్చు. సూర్యుడు చీకటిని ఎలా పారదోల్తాడో అలా సర్వదోషాలను ఈ ముహూర్తం హరించివేస్తుందని వశిష్ఠ సంహిత పేర్కొంది. ముహూర్తవలరి అనే గ్రంథం మాత్రం అభిజిత్ ముహూర్తం కేవలం ప్రయాణాలకే తప్ప ఇతర కార్యాలకు పనికిరాదని అంటుంది. ఈ లగ్నంలో వివాహం చేస్తే నష్టమని బ్రహ్మ శపించినట్టు నారద సంహిత పేర్కొంది. ఎన్ని భిన్నాభిప్రాయాలున్నా అభిజిత్ లగ్నము సర్వ సర్వశ్రేయోదాయకమని అనేక గ్రంథాలు పేర్కొన్నాయి.